Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా నేను చెప్పబోతున్నానండి. మామూలుగా మనం ఇంట్లో దోశ, చపాతీ అలానే ఆమ్లెట్ వేసుకోవాలంటే విడివిడిగా ప్యాన్స్ ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దోశకు ఒక పెంకు, అలానే చపాతీకి ఒక పెంకు, ఆమ్లెట్కి ఒక పెంకు. ఎందుకంటే ఆమ్లెట్ వేస్తే మళ్ళీ దోశలు సరిగ్గా రావేమో, చపాతీ వేస్తే సరిగ్గా రావేమో అని దేనికి దానికి సపరేట్ పెట్టుకుంటూ ఉంటామండి. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదు. నాన్ స్టిక్ పెనాలు అవసరం అస్సలకే లేదండి. ఈ వీడియో చూసారంటే ఇంకా నాన్ స్టిక్ పెనం తీసి పక్కన పెట్టేస్తారు మీరు, ఇంకా ఐరన్ పెనాన్నే వాడతారండి. ఐరన్ పెనం మీద దోశలు ఇంత బాగా వస్తాయా? దోశలే కాదండో, చపాతీ కూడా కాల్చుకోవచ్చు, అలానే ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. కాకపోతే మీరు జస్ట్ వారానికి ఒక్కసారైనా కూడా ఈ చిట్కా ఫాలో అవ్వాలి. ఇలా చేస్తేనే మీరు ఆ మూడు కలిపి కూడా ఒకటే పెనం మీద చేసుకోవడానికి వీలుంటుంది. అదేంటి అనుకుంటున్నారు కదా, అయితే చూసేయండి. చూడండి, నేను ఐరన్ పెనాన్నే వాడుతున్నారు. నాన్ స్టిక్ ఆరోగ్యానికి మంచిది కాదు, అలానే డబ్బులు వేస్ట్ అండి. ఎందుకంటారా, మనం 1000 రూపాయలు లేని నాన్ స్టిక్ పెనం మంచిది రావట్లేదు. 1000 రూపాయలు పెట్టి తెచ్చినా కూడా డైలీ టిఫిన్స్ చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి నెల 2-3 నెలల కంటే ఎక్కువ రాదండి. ఒక్కొక్కసారి అయితే నెలకే పాడవుతూ ఉంటాయి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఖరాబ్ అవుతూనే ఉంటాయి. ఖరాబ్ అయితే దాన్ని మనం ఇంకేం చేయడానికి లేదు, పక్కన పడేసి మళ్ళీ కొత్తది తెచ్చుకోవాల్సిందే. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదండి. ఇట్లా ఇనప పెనం ఒక్కటి తెచ్చుకోండి చాలు, మీ దగ్గర లేకపోతే. లేదు ఆల్రెడీ ఉంది, మేము పక్కన పడేసాం, తుప్పు పట్టిపోయిందని అనుకుంటున్నారా, అయితే ఇప్పుడే దాన్ని బయటకు తీసి ఇలా చేసి మీరు వాడుకోవచ్చండి. స్టవ్ వెలిగించి ఇలా పెనాన్ని దానిపైన పెట్టేసి కొంచెం మంట తగ్గించండి. వేడైన తర్వాత దాని మీద కల్లుప్పు కానీ సన్నుప్పు కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసి కొంచెం వంట నూనె వేసి ఇలా ఉల్లిపాయను మధ్యకి కట్ చేసి బాగా రుద్దేయండి. బాగా తుప్పు బట్టి ఉన్నదైనా సరే ఆ తుప్పు వదిలిపోయిన దాకా రుద్దండి. అంత నల్లగా మారి లేసి వస్తుంది. అలా లేసి వచ్చిన తర్వాత గరిటెతోటి అదంతా పక్కకు తీసేయండి. ఇలా చేసుకుంటే చాలండి. మీరు మూడు కలిపి కూడా ఒక పెనం మీదే వాడుకోవచ్చు. దోశలు అయితే చక్కగా మెత్తగా ఎంత బాగా వస్తాయంటే అంత బాగా నేను వేసి కూడా చూపిస్తాను. చపాతీ ఆమ్లెట్ అంటారా, నెక్స్ట్ టైం నేను చూపిస్తానండి, తప్పకుండా చూపిస్తాను. ఇదే పెనం మీద నేను చూపిస్తాను. నా దగ్గర ఉంది ఒకటే ఐరన్ పెనం అండి. మీరు మళ్ళీ నేను మార్చి చూపిస్తాను అనుకోవడానికి కూడా మీకు డౌట్ లేదు. లేదంటే దోశ, చపాతీ, ఆమ్లెట్ మూడు ఒకేసారి వేసి కూడా నేను తప్పకుండా వీడియో తీసి మీకు పెడతాను, అప్పుడు చూడండి కావాలంటే. చూసారు కదా, అదంతా గోకేసిన తర్వాత స్టవ్ అయితే ఆన్లోనే ఉంచానండి, ఆఫ్ చేయలేదు. ఇలా వాటర్ వేసి క్లీన్ చేయండి. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వేడవుతుంది కదా, వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి బాగా ఉల్లిపాయ రుద్దేసేయండి. ఉల్లిపాయ ఇలా ఆయిల్ వేసి రుద్దకపోయినా పర్వాలేదు, రుద్దారనుకోండి మీకు ఈజీగా వస్తుందండి, ఇబ్బంది లేకుండా మంచిగా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే తప్పకుండా ఇలా చేసుకోండి.
కొత్తగా ఇనుప పెనం తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇలా చేసి ఉపయోగించుకున్నారంటే దోశలు చక్కగా వస్తాయండి. మీరు తీసుకొచ్చుకున్న తర్వాత డైరెక్ట్ వాడేయద్దు, ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి వాడుకోండి. నేను ఇప్పుడు వరకు నూనె వేసి ఉల్లిపాయ రుద్దేంత వరకు చూపించా కదా, అలా అక్కడ వరకు చేసిన తర్వాత పక్కకు పెట్టేయండి వాడకుండా. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి డైరెక్ట్ ఇంక మీరు కడగొద్దు, బట్ట పెట్టి తుడిచేసుకొని దోశలు వేసుకున్నారంటే చాలండి, చక్కగా వస్తాయి. ఇంక నాన్ స్టిక్ పెనం గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. చూస్తారు కదా, నేను కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ రుద్దేసిన తర్వాత దోశ వేసాను. దోశ చూసారా, గమనించారా, మనకి నాన్ స్టిక్ పెనం మీద ఇలా హోల్స్ పడవు. ఇలా హోల్స్ పడ్డాయి అంటే మనకి ఈ పెనం మీదే పడతాయండి. దోశ కూడా చాలా బాగా ఉంటుంది, స్పాంజ్ లాగా వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. చూడండి ఎంత మంచిగా లేసి వస్తుందో, అసలు అంటుకోకుండా చాలా సింపుల్గా వస్తుంది. చూసారు కదా, మీ ఇంట్లో ఇనుప పెనం ఉన్నా ఒకవేళ లేకపోయినా కూడా నెక్స్ట్ టైం నాన్ స్టిక్ పెనం కొనొద్దండి, ఎందుకంటే అది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఇలా ఇనుప పెనం తీసుకొచ్చుకొని దాన్ని ఇలా చేసుకొని వాడుకున్నారంటే చాలు. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నది కూడా పక్కన పడేసి ఉంటే తీసి ఇలా చేసుకొని దోశలు వేసుకున్నారంటే చాలు. ఇలా ఇనుప పెనం మీద ఒక్కసారి దోశలు వేసి పెట్టామంటే చాలండి, ఆ రుచి తిన్న వాళ్ళు ఇంకెప్పుడు నాన్ స్టిక్ పెనం మీద వేసిన దోశలకి వెళ్ళరండి. హోటల్స్లో కూడా గమనించారు కదా, ఏ హోటల్ అయినా కూడా ఇనుప పెనమే ఉంటుందండి. నాన్ స్టిక్ పెనాలు ఉన్న హోటల్ని మనం ఎక్కడ ఇంతవరకు చూడలేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎందుకు హోటల్లో దోశలు అంత రుచిగా ఉంటున్నాయి, మన ఇంట్లో ఎందుకు ఇలా రావట్లేదు అనుకోవడానికి కూడా ఇది కూడా ఒక కారణమే. తప్పకుండా ఈసారి మీరు నాన్ స్టిక్ పెనం కొనుక్కోకుండా ఇలా ఐరన్ పెనాన్ని ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను వాడుతున్నాను, ఎలాంటి ఇబ్బంది లేదు, చక్కగా వస్తున్నాయి. మీరు కూడా ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయ్యి వాడుకున్నారంటే మంచిగా వాడుకోవచ్చు అండి. డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మీకు సేవ్ చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఇనుప పెనాన్ని ఇలా చేసుకొని యూజ్ చేసుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు మనం నాన్ స్టిక్ పెనాలను కొనకుండా డబ్బులు ఆదా చేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తారు కదా ఎంత బాగా వచ్చినాయో దోశలు. చూడండి, పట్టుకుంటే తునిగిపోయేంత మెత్తగా స్పాంజ్ లాగా వచ్చినాయండి, దూదిలాగా ఉన్నాయి. వావ్, రుచి కూడా అద్దరిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీరు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్.